అందరికీ జై శ్రీరామ్. నేను Ravi Pandey, Bharatiya Janata Party state executive member మరియు అడ్వకేట్. హిందూ బాంధవులకు, హిందూ చెల్లెళ్ళకు, అమ్మలకు, వదినలకు అందరికీ నా యొక్క రిక్వెస్టు. రేపు పదమూడు తారీఖు పార్లమెంట్ ఎలక్షన్ ఓటింగ్ ఉంది. దయచేసి అందరూ పొద్దున ఏడు గంటలకి లైన్లో ఉండాలి. తర్వాత టిఫిన్ కానీ, భోజనం కానీ, చాయ్ కానీ చేసుకోండి. దయచేసి ఓటు శాతం మనది ఎక్కువ ఉండాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి దాదాపు eighty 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 five percent ninety percent వరకు మనం ఓటు వేస్తే మనము పార్టీకి బలపరిచినట్టు అవుతుంది, నరేంద్ర మోదీకి కూడా బలపరిచినట్లు అవుతున్నది. ఎందుకంటే ఈ అన్ని దుష్ట శక్తులు మన ఎంబట పడ్డాయి, అంటే పార్టీ ఎంబట పడ్డాయి కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ వస్తే దేశానికే ప్రమాదం. ఎందుకంటే వాళ్ళు ఏదో కొత్త కొత్త చట్టం అంటున్నారు. తర్వాత రామ మందిరం కూడా దాని మీద కూడా హై కమిటీ హయ్యర్ కమిటీ వేస్తామని చెప్పడం చాలా విడ్డూరం. ఒకసారి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు పవర్లు వచ్చి రామ మందిరాన్ని కూలగొడతామంటే కూలగొట్టి వాళ్లకు అంటే ఎదురు వాళ్ళు ఎవరు ఉన్నారో వేరే కమ్యూనిటీ వాళ్ళు, మైనారిటీ కమ్యూనిటీ వాళ్ళకు అప్పగిస్తామంటే చాలా ఘోరం. ఈ పార్టీలు అన్నీ హిందూ అగెనెస్ట్గా పోతున్నాయి. కాబట్టి దయచేసి హిందూ బంధువులకు ఒకటే విన్నపం, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ పోకుండా ఓటేసి మీరు ఎక్కడైనా పోండి. దయచేసి నరేంద్ర నరేంద్ర మోదీ నాయకత్వానికి బలపరచాలి. లేని ఏడలో మళ్ళీ ఈ దుష్ట శక్తులు, ఈ దొంగలంది అందరు కలిసి దేశానికి నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరూ దొంగలే. వీళ్ళందరూ దొంగతనం చేసి అందరు దొంగలు ఒకటై మన నరేంద్ర మోదీ గారిని అపోజ్ చేస్తున్నారు. వీళ్లకు సరైన రీతిలో సరైన సరైన జవాబు ఇవ్వాలంటే ఓటు ద్వారా మనం వాళ్లకు బుద్ధి చెప్దాం. అందరూ రేపు దయచేసి అందరూ పొద్దున ఏడు గంటలకే రెడీ అయ్యి ఓటు వేయాలని మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. లేకపోతే ఈ మొ మురిగే కుక్కలు ఊరుకోయి. ఈ కుక్కలకు సరైన జవాబు చేయాల ఇవ్వాలంటే కరెక్ట్ బ్యాలెట్ ద్వారా వాళ్ళకు జవాబు ఇవ్వచ్చు. బ్యాలెట్ ద్వారా జవాబు ఇస్తే రాబోయే ఐదు సంవత్సరాలు మంచి పొజిషన్లో ఉంటుంది భారతదేశం. ఇప్పటికే మూడో ఐదవ ఆర్థిక పరిస్థితి వచ్చింది, ఆ ఆర్థిక పరిస్థితిలో ఉన్నాము. మళ్ళా ఈ వచ్చే ఐదు సంవత్సరాలు భారతదేశం చాలా డెవలప్ అవుతుంది. దయచేసి పార్టీ భారతీయ జనతా పార్టీకి అధిక సంఖ్యలో ఓటేసి వి- ఆ, మన ఆదిలాబాద్ పార్లమెంటరీ ఆ, మ్, పార్లమెంటరీ ఆ, ఎంపీకి కాంటెస్ట్ చేసిన గోడం నగేష్ గారికి ఓటేసి గెలిపించాలని కోరుతూ, జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.